Hi friends, welcome to J24 News. Good morning Telangana with జిలానికి స్వాగతం. సో ఈరోజు వార్తల్లోకి వస్తాం. ముందుగా ఈనాడు ప్రధాన వార్తాపత్రిక. వీడని ఉత్కంఠ, బీసీ రిజర్వేషన్లపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయని హైకోర్టు, సుదీర్ఘంగా ఇరుపక్షాల వాదోపవాదనలు, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినట్లేనన్న ఏజీ, అది షెడ్యూల్ మాత్రమేనన్న పిటిషనర్లు, విచారణ నేటి మధ్యాహ్నానికి వాయిదా. ఏదైతే బీసీ రిజర్వేషన్ల మీద నేను మాట్లాడుతున్న 2-3 రోజుల నుంచి ఒక కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో. దీని గురించి పిటిషన్స్ వేసి ఆ కేసు ముందుకు రావడం జరిగింది. కేసు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జి గారు హైకోర్టు వెళ్ళి తేల్చుకోండి, హైకోర్టులో స్టే ఇవ్వకపోతే ఎక్కడికి వస్తారా అని చెప్పారు. అది నిన్న హైకోర్టులో ఉండేది. నిన్న హైకోర్టులో దీని గురించి జడ్జ్మెంట్ రావాల్సి ఉంటే అది రాలేదు. ఈ రోజు మధ్యాహ్నానికి వాయిదా పడింది. దాని గురించి వార్త ఇది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల బీసీలకు 42% రిజర్వేషన్లపై ఉత్కంఠ కొనసాగుతుంది. రిజర్వేషన్లపై బుధవారం విచారణ జరిగినా హైకోర్టు ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేదు. వాదనలు పూర్తి కాకపోవడంతో విచారణ గురువారానికి వాయిదా పడింది. అంటే ఈ రోజుకి వాయిదా పడింది. అది బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ 9ను సవాల్ చేస్తూ బుట్టెంబారి మాధవరెడ్డి, సముద్రాల రమేష్ పిటిషన్ దాఖలు చేసిన విషయం విదితమే. వీరితో పాటు ఎన్నికల షెడ్యూల్ విడుదలను సవాలు చేస్తూ మరికొందరు పిటిషనర్లు దాఖలు చేశారు. జీవోను సమర్థిస్తూ వ్యతిరేకిస్తూ సుమారు 30కి పైగా ఇంప్లీట్ పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. వీటినన్నిటిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మోహియుద్దీన్లతో కూడిన ధర్మాసనం బుధవారం సుదీర్ఘ విచారణ చేపట్టింది. ఎన్నికల షెడ్యూల్పై గెజెట్ నోటిఫికేషన్ జారీ అయిందన్న ధర్మాసనం ప్రశ్నకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనట్లైన అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి సమాధానమిచ్చారు. బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలపకపోవడంతో ఆమోదం లభించినట్లుగానే భావించి నోటిఫై చేశారా లేదా అన్నది తెలుసుకుని చెప్పాల్సి ఉందని విచారణను గురువారానికి వాయిదా వేశారు. ఇరుపక్షాల వాదనలు కొనసాగుతుండటంతో ధర్మాసనం విచారణను గురువారం మధ్యాహ్నానికి వాయిదా వేసింది. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు వివేక్ రెడ్డి, బి మయూర్ రెడ్డి, జె ప్రభాకర్ తదితరులు, ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది Abhishek Manu Singhvi, advocate general A Sudarshan Reddy వాదనలు వినిపించారు. సో ఈ రోజు మధ్యాహ్నానికి దాని గురించి ఏదైతే ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం ఉంది. దీంతో పాటు ఒక పక్క కోర్టులో కేసు నడుస్తుండగానే నేటి నుంచి స్థానిక నామినేషన్లు, నోటిఫికేషన్ల జారీకి ఎన్నికల సంఘం ఆదేశాలు, జిల్లా కలెక్టర్లకు వీడియో కాన్ఫరెన్స్ లో సూచనలు. రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలకు గురువారం తెరలేవనుంది. బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర హైకోర్టులో విచారణ సందర్భంగా స్టే ఉత్తర్వులు లేవని రాకపోవడంతో ఎన్నికల ప్రక్రియను కొనసాగించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను 2 దశల్లో, ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలను 3 దశల్లో నిర్వహించేందుకు సహాయమత్తమైంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మొదటి విడతల ఎన్నికలకు ముందుగా నిర్ణయించిన మేరకు గురువారం ప్రతి జిల్లా వారీగా నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. 31 జిల్లాల్లోని 53 రెవెన్యూ డివిజన్లలో 292 జెడ్పీటీసీ, 2963 ఎంపీటీసీ స్థానాలకు నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభం కానుంది. 11వ తేదీ వరకు కొనసాగే ఈ ప్రక్రియ రోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. సో ఒకవైపు కోర్టులో కేసు నడుస్తుండగానే మరోవైపు ఈ రోజు నుంచి స్థానిక సంస్థల ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ అనేది స్టార్ట్ అవబోతుంది. సో డైలీ ఈ రోజు నుంచి 11వ తారీఖు వరకు, అక్టోబర్ 11వ తారీఖు ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ నామినేషన్లు స్వీకరిస్తారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు 2 దశల్లో ఎన్నికలు ఉన్నాయి. ఆ తర్వాత గ్రామ పంచాయతీలకు 3 దశల్లో ఎన్నికలు నిర్వహించబోతున్నారు.